గణవా శ్రీ గణేశ శివుని కుమార శ్రిత జన వినుత ప్రభో ప్రభో శ్రిత జన వినుత ప్రభో.
ఇంకో పాట పాడు.
జయమంగళ గౌరీ దేవి దయచూడుము తల్లని తల్లి అమ్మా జయమంగళ గౌరీ. కొలిచే వారికి కొరతలు లేవు, కలిగిన బాధలు తొలుగా చేయు, కాపురమందున కలతలు రావు, కమ్మని దేవతవమ్మ అమ్మా జయమంగళ గౌరీ దేవి. ఇలవేల్పువై వెలసిన నాడే నెలకొల్చావు నిత్యానందం, నోచే నోములే పండించావు, చేసే పూజలే చేగొన్నావు అమ్మా జయ మంగళ గౌరీ దేవి. నిరాకార నిరంజన నీకు హారతి, మా రామచంద్రులకు మనసు హారతి. నిరాకార నిరంజన నీకు హారతి, మా రామచంద్రులకు మనసు హారతి. పంచభూతములనైదు ప్రమిదిగాను చేసినాను, మించిపోయే గుణముల నీ వంచి వతి వేసినాను. నిరాకార నిరంజన నీకు హారతి, మా రామచంద్రులకు మనసు హారతి. తామసమనే గుణము తీసి తలచి తమురు పోసినాను, తామసమనే గుణము తీసి తలచి తమురు పోసినాను. ఈచయనే గుణము తీసి దక్షిణముగా ఉంచినాను. నిరాకార నిరంజన నీకు హారతి, మా రామచంద్రులకు మనసు హారతి. మాయయనే తెరను దాచి మల్లెపూల పూజ చేసి, మాయయనే తెరను దాచి మల్లెపూల పూజ చేసి, కామక్రోధములను తీసి కైవత్తి వెలిగించినాను. నిరాకార నిరంజన నీకు హారతి, మా రామచంద్రులకు మనసు హారతి.